నమస్కారం వెంకటరమణ గారు.
నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పచ్చి సాగు చేస్తున్నారండి?
ఈ 10-15 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి.
10-15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఆ! హ్మ్. వేరే విత్తనం వేసి మేము ఇప్పుడు ఒక ఎకరమే వేసామండి.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు? మీరు ఎకరం వేశారు.
ఆ!
ఏం విత్తనం వేశారండి?
3041 అండి.
ప్రజ్వల సింధు.
ప్రజ్వల సింధు.
ప్రజ్వల సింధు 3041 విత్తనం వేశారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎకరం వరకే వేశారండి, ఇంకేమైనా వేశారా?
ఎకరమే వేసామండి.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి మీరు మొత్తం?
మేము మొత్తం ఈ ఎకరమేనండి.
ఎకరం ఒకటే సాగు చేస్తున్నారు.
ఒకటే సాగు చేస్తాం.
ఇప్పుడు ఎలా ఉందండి ఇది పంట?
మాకు బాగుందండి. చాలా హ్యాపీగా ఉందండి.
ఎకరానికి వచ్చేసరికి ఎన్ని మొక్కలు నాటారండి?
14,000 మొక్కలు.
14,000 మొక్కలు వాడారు.
హ్మ్.
మొక్కకి మొక్కకి ఎంత డిస్టెన్స్ పెట్టారండి?
అడుగండి.
మొక్కకి మొక్కకి 12 అంగుళాల డిస్టెన్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఎడల్పు 12 అంగుళాలు, పొడవు 12 అంగుళాలు పెట్టారు.
ఆ! ఆ! హ్మ్. అవునండి.
ఇప్పుడు వాటర్ ఎలా అండి వీటికి?
వారానికి ఒక రోజు కాయలను బట్టి వేయాలండి.
కాయలను బట్టి వాటర్ సప్లై చేస్తూ ఉండాలి.
ఆ! హ్మ్.
ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువ స్టే ఉండాలండి, లేకపోతే మామూలుగా ఎక్కువైనా ఉండొచ్చు?
ఎక్కువైనా ఉండొచ్చండి. ఏం కాదు.
నీళ్ళు ఎక్కువ నిలకడ పెట్టేయచ్చు వాటర్ అన్ని.
ఎక్కువ ఉంటే ఇంకా బావుంటాయి. ఆ! ఇంకా నీట్‌గా ఉంటాయి కాయలు కూడా.
ఇప్పుడు మొక్క ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మొక్క చిన్నప్పటి నుంచి ఎదిగే వరకు?
చిన్నప్పటి నుంచి కలుపు లేకుండా, ముడత లేకుండా చూసుకోవాలండి.
ఇప్పుడు మొక్క ఏమైనా తెగులు వచ్చినప్పుడు ఎలాంటి మందులు వాడతారండి మీరు?
తెగులొచ్చినప్పుడు మేము ఈ మామూలు మందులే వాడతామండి. ఈ పొడేను మిత్తు పొడి అవి వాడతామండి పైన ముడత వచ్చినప్పుడు.
ముడత వచ్చినప్పుడు.
ఆ! కింద మందు ఏమో ఎరువు మందు యూరియా 20-20 అయ్యే వాడతామండి.
ఇప్పుడు మొక్క వచ్చేసరికి ఎన్ని కిలోలు దిగుబడి వస్తుంది ఒక మొక్క వచ్చేసరికి?
కాపుకొచ్చేసరికి 7, 8, 10 కిలోలైనా వచ్చిద్దండి.
ఒక కాపు మొత్తం మీద ఒక చెట్టు వచ్చేసరికి ఒక 10 నుంచి 15 కిలోలు వస్తుంది అనమాట.
ఆ! ఆ! పైనే వచ్చిద్ది ఇంకా. హ్మ్. పెద్ద కోతం వచ్చిద్ది. 25 కిలోలైనా వచ్చిద్ది.
25 కిలోల వరకు వస్తుంది.
ఆ!
జిల్లా సింధు 3041 వేశారు కదా, ఇది వేయడం వల్ల మీకు ఎలా ఉంది అనుభవం?
ఆ! మాకు బావుందండి. ఎప్పుడు మేము 15 ఏళ్ల నుంచి ఇదే ఏస్తున్నామండి.
15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇదే.
ఆ! ఆ! మునుపోసారి ఏసినప్పుడు కూడా మా ఎకరమే ఏసాము. 7, 8 లక్షలు వచ్చినాయండి.
ఎకరానికి మీకు ఇప్పుడు ఎకరానికి వచ్చేసరికి మొక్క నాటిన కాడి నుంచి చివరి దశ వరకు ఎంత ఖర్చు అవుతుందండి మీకు ఎకరానికి వచ్చేసరికి?
ఆ! పెద్ద ఖర్చు ఏమి ఉండదండి.
అంటే కూలీల ఖర్చు, ఈ కెమికల్స్ ఖర్చు
ఆ! కూలీలు అయ్యంటే 60, 70 ఏళ్ళతో అయిపోయిద్ది పెట్టుకునే వాళ్ళకండి. ఇంక పెట్టుకున్నామంటే ఎక్కువ అయిపోద్ది.
ఇంకా ఎకరానికి వచ్చేసరికి 70,000 అవుతుంది.
హ్మ్. 60, 70. ఆ!
మీకు ఎంత రాబడి వస్తుందండి
రాబడి బాగా 4, 5 లక్షలు వచ్చిద్దండి.
ఎకరానికి వచ్చేసరికి? 4-5.
ఆ!
ఎన్ని నెలల పంట అండి ఇది?
ఇది 3 నెలలు, 4 నెలలు కాకపోతే.
3 నెలల పంట. 3 నుంచి 4 నెలల పంట.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక మొక్క ఎన్నిసార్లు కాపు అనేది కోస్తూ ఉంటారు మీరు?
15 రోజులకోసారండి.
15 రోజులకు ఒకసారి కాపు కోస్తూ ఉంటారు.
ఆ! ఆ!
ఎన్ని క్వింటాలు దిగుద్దండి ఎకరానికి?
100 బస్తాలు తగ్గిద్దండి.
100 బస్తాలు దిగుతుంది.
హ్మ్.
అంటే ట్రిప్కి ఒక సీజన్కి
ఆ! అది 55, 60 కేజీలు వచ్చిద్ది బస్తా.
బస్తా వచ్చేసరికి 55 నుంచి 60 కిలోలు, అలా 100 బస్తాలకు వస్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎన్ని విడతల కిందకు వస్తారు మీరు?
ఇప్పుడు 5 విడతలు కోసామండి. ఇంకా 3 విడతలైనా కోస్తాం.
ఇంకా 3 విడతలకు వస్తారు.
హ్మ్.
పచ్చి ఇది కాయ పండిన తర్వాత ఎలా వదిలేస్తారండి చెట్టుకి, లేకపోతే అది కూడా ఎలా?
పచ్చికాయే. హ్మ్. పండిన తర్వాత ఇంకా ఒకసారి కోసేస్తాము. అప్పుడు 10, 20 కింటాలు అయితాయి. 2 సార్లుగా కోస్తాం.
తిప్పి 10 క్వింటాలు అవుతాయి.
హ్మ్.
అంటే మీరు పచ్చికాయ అమ్ముతారు?
పచ్చికాయ అమ్ముతామండి.
ఓన్లీ పచ్చికాయ మట్టికే అమ్ముతారు. పండు మిర్చి కింద ఉపయోగించరు.
పండు మిర్చి కింద ఒకసారి వదిలేస్తాం.
లాస్ట్ కాపు వచ్చేసరికి పండు మిర్చి కింద వదిలేస్తారు.
వదిలేస్తాం.
ఈ ఒక 6 నుంచి 7 సార్లు పచ్చి కింద కాపుకొస్తారు. లాస్ట్ వదిలేస్తారన్నమాట. ఇప్పుడు ఈ ప్రజ్వల సింధు 3041 వాడుతున్నారు కదా! ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఇది?
3-4 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
3 నుంచి 4 సంవత్సరాలు వాడుతున్నారు. మీకు ఎలా ఉంది ఈ ఆనందం?
బాగుందండి ఆనందం. ఒకసారి కూడా చెప్పాను ఆయన, బాగా కాసినాయండి, మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆ! బాగా కాసినాయి. హ్మ్. మిమ్మల్ని ఎవరన్నా వచ్చి అడిగినప్పుడు వాళ్ళకి ఎలాంటి సలహా ఇస్తారండి ఈ కాయ చెట్ల గురించి?
వేయండి అయ్యా బాగుందని చెప్తామండి.
హ్మ్.
మేము చాలా ఏళ్ళ మేము చేస్తున్నాం కదా, వచ్చి చూసిపోతానే ఉన్నారు అటు మల్లికార్జున వాళ్ళంతా బాగుంది అంటున్నారు.
హ్మ్. బావుందంటున్నారు. మీ చుట్టుపక్కల రైతులకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మేము బాగా వేసుకోండి అయ్యా బాగుంది అని చెప్తాం.
హ్మ్.